Hello friends, welcome to our channel Bhutham TV. ఈరోజు మనం చూడబోయే భయంకరమైన కథ రాముది. రాముకి విచిత్రమైన వేషాలన్నా, అలాంటి వేషాలు వేసుకుని ఫ్రెండ్స్ని భయపెట్టడమన్నా భలే సరదా. ఎప్పుడూ భయంకరంగా ఏదో ఒకటి చేస్తూ తనతో ఉన్నవారిని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అది సరికాదని ఎంతమంది చెప్పినా వినిపించుకునేవాడు కాదు. ఒకసారి వాళ్ళ నాన్న వాడిని దగ్గరకు పిలిచి, ఎందుకు రాము అందరినీ అలా భయపెడుతూ ఉంటావు అని అడిగాడు. ఊరికే తమాషాకి డాడీ అని అన్నాడు రాము. వాళ్ళ నాన్న అతన్ని వింతగా చూసి, చూడు రాము, మనం ఏం చేసినా ఎదుటి వాళ్ళకి అది తీపి జ్ఞాపకంగా గుర్తుండాలి, కానీ పీడకలగా ఉండకూడదు అని చెప్పారు. ఇదంతా జస్ట్ ఫర్ ఫన్ కోసం డాడీ, వదిలేయండి అంటూ విసుక్కున్నాడు రాము. ఒకరోజు రాము వాళ్ళ అమ్మా నాన్న ఫంక్షన్కి ఊరెళ్ళారు. త్వరగానే వస్తామని అనుకున్నారు, కానీ వర్షం కారణంగా రాలేకపోయారు. రాత్రయింది. రాము ఒక్కడే ఇంట్లో ఉన్నాడు. నిద్ర పట్టకపోవడంతో టీవీ చూస్తూ ఉన్నాడు. సడన్గా ఏదో ఒక శబ్దం వినిపించింది. రక్తం కావాలి అని. భయం వేసింది. టీవీ ఆపేసి చెవులు రిక్కించి విన్నాడు. ఎవరో వస్తున్నట్లు అడుగుల చప్పుడు వినిపించింది. కొంపదీసి దొంగ ఉంటాడా అని రాము గుండె దడదడలాడింది. బెడ్ పై నుండి దిగడానికి కూడా అతనికి ధైర్యం చాలలేదు. సరిగ్గా అప్పుడే కరెంటు పోయింది. దాంతో రాము పై ప్రాణాలు పైనే పోయాయి. ఇంతలో రాము ఉన్న రూమ్ తలుపు ధన్మని తెరుచుకుంది. ఎవరో లోపలికి ప్రవేశించారు. రాముకి గొంతు తడారిపోయింది. అరుద్దామనుకున్నాడు, కానీ గొంతు పెగల్లేదు. ఇంతలో గాల్లో ఒక కొవ్వొత్తి వెలిగింది. ఆ కొవ్వొత్తి వెలుగులో అతనికి గుండుతో ఉన్న భయంకర వ్యక్తి కనిపించాడు. అతనికి కనుబొమ్మలు లేవు. తెల్లని కనుగుడ్లు, చెంప నుండి కారే రక్తం, చేతిలో ఫోర్కు లాంటిదేదో పట్టుకొని రాము మీదికి పొడవడానికి అన్నట్లు ఒక్కసారిగా దూకాడు. రాము భయంతో గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఇంతలో ఆ వ్యక్తి,
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear son.
అని పాడాడు. రాము ఆశ్చర్యంగా, అనుమానంగా అతన్ని చూశాడు. ఆ వ్యక్తి నవ్వుతూ తన ముఖానికి ఉన్న మాస్క్ తీసేశాడు. అతను ఎవరో కాదు, వాళ్ళ నాన్నే. ఎదుటి వాళ్ళకి మనం చేసేది తీపి జ్ఞాపకంగా గుర్తుండాలి, కానీ పీడకలగా ఉండకూడదని తండ్రి చెప్పిన మాటలు అప్పుడు రాముకి అర్థమయ్యాయి. ఇంకెప్పుడు అలాంటి పనులు చేయనని వెంటనే మాటిచ్చాడు. బుద్ధిమంతుడై అందరికీ సంతోషం కలిగించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి రాము లాంటి మీ ఆకతాయి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన భూతం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.